అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి డిఎస్సిలో ఎస్ఏ సోషల్ మనం ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి అనేది తెలియజేస్తాను. ఇందులో భాగంగా మీకు నూతనంగా ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం మనం ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా ఉండాలి, ఈ తక్కువ సమయంలో మనం ఎట్లాగా మనం చదివితే బాగుంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా వివరిస్తాను. మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు, అంటే సిలబస్ ఏంటి, దాని ప్రకారం మనం ఏం చదువుకోవాలి, అసలు ప్యాటర్న్ ఎట్లా ఉన్నది, అందులోకి వెళ్ళే ముందు మొదట మీకు ఒక మూడు ముఖ్యమైనటువంటి అంశాలు చెప్తాను. సో మన లక్ష్యం ఎస్ఏ సోషల్. ఖచ్చితంగా ఎస్ఏ సోషల్ సాధించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయం మీకు ఉండాలి. విద్యార్థులారు, మీరు 2 సంవత్సరాలుగా చదువుతుండొచ్చు, 3 సంవత్సరాలుగా చదువుతుండొచ్చు, కానీ ఎంతకాలం చదువుతున్నాం అనేటువంటిది ఇక్కడ కీలకం కాదు. ఇప్పుడు ఎంత బాగా చదువుతున్నాం అనేటువంటిదే కీలకం. ఒక చిన్న అశ్రద్ధ కూడా ఈ సమయంలో మీరు చేయకూడదు. చాలామంది విద్యార్థులు నేను గమనిస్తుంటే లేనిపోని చాటింగులు చేసుకుంటూ సమయాన్ని అంతా వృధా చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రయత్నాలు అలాంటివి ఇవి చేయకండి. జరిగేవి జరుగుతూ ఉంటాయి, అవి మన నియంత్రణలో లేవు, మన పరిధిలో లేవు. మన పరిధిలో ఉన్నది ఎగ్జామ్ డేట్ పెట్టాడు, ఆ డేట్ ప్రకారం మనం చదువుకోవాలి. ఇది క్లియర్ కట్గా మీరు దృష్టిలో పెట్టుకుని చదువుకోండి. సో ఈ నెల రోజులు మీరు ఎంత బాగా పని చేస్తే అంత బాగా తర్వాత భవిష్యత్తులో మీ జీవితం ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత రెండో ఇబ్బంది ఏంటంటే సిలబస్ కొండంత ఉంది. అవును, ఎస్ఏ సోషల్ సిలబస్ అంటే కొండంత ఉంటుంది మరి. కానీ సిలబస్ కొండంత ఉన్నా సరే మన గుండెలో అంతకు మించినటువంటి ధైర్యం ఉంటే ఎంత సిలబస్ ఉన్నా సరే మనం సాధించగలుగుతాం. ఇప్పుడు చూడండి, మనకి కృష్ణుడు ఏం చేశాడు, కొండని చిటికిన వేలుతో లేపాడని మన యొక్క ఇతిహాసాలు పురాణాలు చెబుతూ ఉన్నాయి. సో మరి భగవంతుడే అంటే ఎంత భారమైనా సరే ఒక నమ్మకంతో ప్రయత్నిస్తే దాంట్లో మనం విజయం సాధిస్తాం, దాన్ని మనం లేపగలం అనే విధంగా ఆయన ప్రూవ్ చేశాడు అక్కడ. అంటే అదొక స్ఫూర్తిగా మనం తీసుకుంటే ఇంత పెద్ద కొండలాంటి సిలబస్ను కూడా మనం ఖచ్చితంగా ఈ తక్కువ సమయంలోనే మనం పూర్తి చేయొచ్చు. విద్యార్థుల దాని గురించి మీరు ఆందోళన చెందకండి. మీ గుండెలో ధైర్యం ఉండాలి. ఎంత సిలబస్ ఉన్నా సరే నేను కంప్లీట్ చేయగలుగుతాను, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ నేను చదువుతాను అనేటువంటి ఒక నమ్మకం మీలో ఉంటే అప్పుడు ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళగలుగుతారు. గుండె ధైర్యంగా ఉండండి. అంటే కొంతమంది ఎగ్జామ్ జరగకపోవచ్చు, ఎగ్జామ్ వాయిదా పడవచ్చు, లేకపోతే ఇంకోటి జరగచ్చు, కోర్టు కేసులు అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇదంతా మనకు అనవసరం. సిలబస్ కొండలా ఉంది, అసలు దాని అంతేంటో మనం చూడాలి. ముందు దాని సంగతి చూద్దాం, మిగతా సంగతులు పక్కన పెట్టండి. సో కానీ విద్యార్థులు గుండె ధైర్యంగా ఉండండి, గుండె ధైర్యంతో మీరు చదవండి. ఇక తర్వాత డిఎస్సి అనేటువంటిది మనకు అది ఒక యుద్ధం లాంటిది.
ఇందులో పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నది, పోటీ పడే వాళ్ళ సంఖ్య చాలా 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 ఎక్కువగా ఉన్నది. ఖచ్చితంగా ఇది యుద్ధమే. యుద్ధంలో మనం గెలవాలంటే వేట మొదలెట్టాలి. ఆ వేట ఎలా ఉండాలంటే నీ వేట చూసి, నువ్వు వేటాడటం చూసి పక్కోడు నీ పక్కకు రావడానికి కూడా భయపడాలి. అంతలా నువ్వు వేటాడాలి. ఒక్కసారి నువ్వు వేట మొదలెట్టిన తర్వాత నీ శత్రువు ఎంత స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా సరే నీ కత్తి పదునికి, అంటే నీ చదివే విధానానికి అతను బలైపోవాల్సిందే విద్యార్థులారా. అటువంటి నమ్మకంతో మీరు చదవండి. యుద్ధం సిద్ధమైంది, మీ యొక్క వేటను ఖచ్చితంగా మొదలెట్టండి. ఇప్పుడు మనం ఎట్లా వేటాడాలి, దానికి ఒక వ్యూహం ఉండాలి, దానికి ఒక ఆచరణ ఉండాలి, దానికి ఒక మార్గం ఉండాలి. సో ఆ వేట వెళ్ళే విధానం, ఆ ప్రాసెస్ అంతా ఇప్పుడు మీకు చెబుతాను, జాగ్రత్తగా వినండి. మొదట డిఎస్సి అనేటువంటి యుద్ధ రంగంలో ఉన్నటువంటి ఫీల్డ్స్ మనం చూస్తే ఇందులో 5 రకాల ఫీల్డ్స్ మనకు కనపడుతున్నాయి, క్షేత్రాలు. అందులో మొట్టమొదటిది జీకే అండ్ కరెంట్ అఫైర్స్, దీనికి 10 మార్కులు కేటాయించారు. అలాగే పెర్సెప్టివ్స్ ఇన్ education, దీనికి 5 మార్కులు ఉన్నవి. Classroom implementation of educational psychology, దీనికి 5 మార్కులు ఉన్నవి. మన కంటెంట్కి 40 మార్కులే ఉన్నవి, మెథడాలజీకి మాత్రం 20 మార్కులు ఉన్నవి. అంటే మనకి దగ్గర దగ్గరగా రిలేటెడ్గా ఉన్నటువంటి అంశంలో 60 మార్కులు కంటెంట్ కమ్ మెథడాలజీ. ఇక మిగతా 20 మార్కులకు సంబంధించిన అంశాలు అవి ఉన్నవి. ఇది మన యొక్క క్షేత్రం, 5 క్షేత్రాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటిది ఏది ఎక్కువగా మనం ఫోకస్ చేయాల్సిన అంశం కంటెంట్ అని తెలుస్తుంది, అలాగే మెథడాలజీ అనేది తెలుస్తుంది. సో మరి క్షేత్రాలు సిద్ధమైనవి, మరి వీటిని మనం ఎదుర్కోవాలంటే ఏం చదువుకోవాలి, ఎటువంటి ఆయుధాలు మనం ఉపయోగించుకోవాలి అనేది చూస్తే ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి 10 మార్కులు కదా, దీనికి మనం ఏం చదవాలి? ఏదో ఒక బుక్ చదువుకోండి సమయం ఉంటే, సమయం లేకపోతే మానేసేయండి, నష్టమేం లేదు. మరి కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఏం చదువుకోవాలి? 15 నెలలు కరెంట్ అఫైర్స్ మీ దగ్గర ఉండాలి. అంటే 2023 జనవరి నుంచి 2024 మార్చి నెల వరకు చూసేసుకోండి. సార్ మార్చి నెలలో కదా ఎగ్జాము అంటే, మార్చి అంటే నా ఉద్దేశం ఫిబ్రవరి వరకు మీరు చూసేసుకోండి. ఓకే విద్యార్థులారా, అంటే ఇట్లాగా ఒక సంవత్సరం మించే, అంటే ఎక్కువగా నేను 15 నెలలని చెబుతాను, మీరు అంత సమయం చూస్తే ఇంకా మంచిది. అంటే 2022 నవంబరు ఆ డిసెంబర్ నుంచి కూడా మీరు చూసుకున్నా కూడా మంచిదే. ఇక తర్వాత కరెంట్ అఫైర్స్ ఏం చదువుకోవాలంటే జాతీయ, అంతర్జాతీయ, స్థానిక అంశాలు ప్రధానంగా దృష్టి పెట్టుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యకు సంబంధించి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మార్పులు, పెను మార్పులు ఇలాంటివన్నీ చదువుకోవాలి.
ఇక జీకేకి సంబంధించి ప్రధానంగా గతంలో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్ మన ప్యాటర్న్ చూసినట్లయితే ఆ ప్రపంచంలో ఎత్తైనవి, పెద్ద పెద్దవి, చిన్నవి, పొడవైనవి, అలా ఇలాంటి పెద్ద చిన్న ఇలాంటి మోడల్స్ అడుగుతున్నారు. అదే మాదిరి మొదటి వాళ్ళు చివరి వాళ్ళు అనేటువంటి మోడల్స్ అడుగుతున్నారు. కొన్ని ప్రముఖమైనటువంటి వ్యక్తులు, వాళ్ళు ఇచ్చిన నినాదాలు, వాళ్ళ యొక్క ఏర్పాటు చేసిన సంస్థలు, వీటివంటి సంబంధించిన అంశాలు అడుగుతున్నాడు. అలా కొన్ని సైన్స్కి సంబంధించిన అంశాలు అడుగుతున్నాడు. అంటే ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇక అదొక సముద్రం. అది ఆ సముద్రంలో మనం ఏదో ఒక బుక్, అంటే బుక్ అనేటువంటి ఒక చిన్న నామం వేసుకుని వెళ్ళిపోవటమే. మీ అదృష్టం బాగుండి అని 2, 4, 5 బిట్లు వస్తే సరే, లేకపోతే హరి, అంతే, అంతకు మించి ఏం లేదు. దీనివల్ల పెద్దగా మనం కోల్పోయేది ఏమి ఉండదు. ఎందుకంటే డిఎస్సి మీద, సారీ డిఎస్సి కాదు, జీకే మీద, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయకుండా కూడా డిఎస్సి కొట్టిన వాళ్ళు ఉన్నారు. అని నేను అందుకే అంటూ ఉంటాను సరదాగా చాలామంది, మనం జీకే చదివితే డిఎస్సిలో 5 మార్కులు వస్తాయి, చదవకుండా వెళ్ళి రాస్తే 4.5 మార్కులు వస్తాయని చెప్తూ ఉంటాను. సో దాన్ని బట్టి మీరు మీకుండేటువంటి సమయం అంటే ముందు నుంచి మీరు చదువుతూ ఉంటే పర్వాలేదు, జీకే కరెంట్ అఫైర్స్ చదువుకోండి. ఇప్పుడు మొదలు పెట్టుంటే మాత్రం అనవసరం అని చెప్పొచ్చు. ఇక తర్వాత ఇది ఒక అయింది కదా. నెక్స్ట్ మనం తీసుకుంటే విద్యా దృక్పథాలకు సంబంధించి అకాడమీ బుక్ ఒకటి ఉంటుంది మనకి. ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఆ అకాడమీ బుక్ని మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు మీరు క్యాలిక్యులేషన్ చేసుకుని దానికి ఒక 30 రోజుల ప్రణాళిక వేసుకుని ఖచ్చితంగా చదివేసేయండి. ఇంకా అందులో మనకి ఇచ్చినటువంటి టాపిక్స్ మీరు చూసే ఉంటారు ఈ పాటికి సిలబస్లో. ఆ సిలబస్ ప్రకారం ఉన్నటువంటి పుస్తకం కాబట్టి దాని ప్రకారం మీరు ఆ యొక్క అకాడమీ బుక్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయండి విద్యార్థులు. 5 మార్కులు అంటే 10 బిట్లు వస్తాయి. కనీసం మీరు ఆ పుస్తకం చదివితే అందులో 8 మార్కులు, సారీ 8 బిట్లు రైట్ చేయగలుగుతారు, 4 మార్కులు మీరు ఈజీగా పొందగలుగుతారు. ఇక తర్వాత సైకాలజీకి సంబంధించి కూడా బిఎడ్ డిఎడ్ పుస్తకాలు రెండు దగ్గర పెట్టుకుని దాన్ని మిళితం చేసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయండి. మనకు 3 కాన్సెప్ట్లు ఇవ్వడం జరిగింది కదా, వైయక్తిక భేదాలు ఒకటి, అభ్యసనం ఒకటి, అలాగే మూర్తిమత్వానికి సంబంధించిన అంశాలు. ఇలా 3 కాన్సెప్ట్లు ఇచ్చాడు కదా. 3 కాన్సెప్ట్లకు సంబంధించి బీఈడి బుక్లో, డిఎడ్ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు క్షుణ్ణంగా చదువుతూ ఆ రిలేటెడ్గా దానికి ఉన్నటువంటి మోడల్ పేపర్స్ని, టెస్ట్ పేపర్స్ని మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే అందులో మంచి స్కోర్ మీకు వస్తుంది. ఇక తర్వాత ఇక మన టాపిక్లోకి వచ్చినట్లయితే మెయిన్ మనకి కంటెంట్ ఇక్కడ 40 మార్కులు, 80 ప్రశ్నలు. ఈ 40 మార్కులు ఒక రకంగా మనకి అందులో మన జేబులో ఉన్నట్టే, ఒక 38 మార్కులు మన జేబులో ఉన్నట్టే. కారణం ఏంటంటే ఎప్పుడూ కూడా సాధారణంగా ఈ అకాడమీ బుక్ పుస్తకాలను దాటి ఎప్పుడు కూడా బిట్టించినటువంటి సందర్భం లేదు. దాన్ని తిప్పి తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇంకో రకంగా తిప్పిచ్చేయడేమో కానీ వేరే స్థాయిలో ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి దీనికోసం మనం ఏం చేయాలి? ఇదిగో ఇంటర్ వరకు చదవాలి. అంటే 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు మనం ఖచ్చితంగా రీడ్ చేయాలి దీనికోసం. ఇక తర్వాత మరి 6వ తరగతి నుంచి 10th class అనేసప్పటికి చాలామంది విద్యార్థులకి ఇప్పటికీ కూడా మేము పాత పుస్తకాలు చదువుతాం, మేము పాత పుస్తకాలు చదువుతాం అని అంటున్నారు. మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మన దగ్గర సిలబస్ ఉండాలి. ఎవరో ఏదో చెప్తే మనం నమ్మటం కాదు. సిలబస్ దగ్గర పెట్టుకుని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని లైన్ టు లైన్ సిలబస్ మీరు స్టడీ చేసుకోవాలి. కంటెంట్ విషయంలో మిగతాది పక్కన పెట్టండి, కానీ కంటెంట్ ఏం కంటెంట్ ఉంది అనేది మనం స్టడీ చేసుకోవాలి. అట్లా చేసుకుంటే అసలు ఏం చదవాలనేటువంటిది మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు 6వ తరగతి నుంచి మనకి 10వ తరగతి వరకు కూడా అన్నీ కూడా కొత్త పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి టాపిక్స్ని ఇక్కడ పొందుపరచడం జరిగింది. అంటే 6 విభాగాలుగా మీకు కనిపిస్తున్నవి. కానీ 6 విభాగాల్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ మనం పరిశీలించినట్లయితే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి సమస్త అంశాలు ఒక్క పాఠం కూడా మిస్ అవ్వకుండా ఇవ్వడం జరిగింది. మీకు 9th class టెస్ట్లో పాలంపూర్ అనేటువంటి ఒక గ్రామం ఉంటుంది, దాని గురించి ఇచ్చాడు. అలాగే 10th class గ్రామంలో రామాపురం అనేటువంటి గ్రామం ఉంటుంది, అది కూడా ఇచ్చాడు. నిజం చెప్పాలంటే ఇంచుమించుగా రెండు ఒకే రకంగా ఉంటాయి, కట్టో పేస్ట్ అన్నట్టు ఉంటాయి. కానీ కొన్ని అంశాలు డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే అంత క్లియర్ కట్గా ప్రతి పాఠ్యాంశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అలాగే 9వ తరగతిలో మనకి ప్రపంచంలో ఉన్నటువంటి పశు పోషకులకు సంబంధించినటువంటి, అలాగే ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి పశుపోషక జాతి వాళ్ళ పేర్లు, ఇలాంటి అన్ని టాపిక్ ఉన్నది మనకి, అది యాజ్ it ఈజ్గా ఇవ్వటం జరిగింది. అంటే ఇట్లాగా అలాగే కుల వివక్షకు సంబంధించి అంటే 8th క్లాస్లో 9th క్లాస్లో ఇప్పుడు ఉన్నటువంటి పిల్లల యొక్క చేతుల్లో, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిల్లల యొక్క చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి సిలబస్ని ఇచ్చేసాడు. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు 6వ తరగతి పాఠ్యపుస్తకంలో సెమ్ 1, సెమ్ 2 అనేటువంటి 2 పుస్తకాలు ఉంటాయి. 7వ తరగతిలో కూడా సెమిస్టర్ 1 అలాగే సెమిస్టర్ 2 అని 2 పుస్తకాలు ఉంటాయి. 8వ తరగతిలో జాగ్రఫీ ఒకటి, హిస్టరీ ఒకటి, అలాగే పాలిటీ ఒకటి అని 3 పుస్తకాలు ఉంటాయి. 9th class తీసుకున్నట్లయితే జాగ్రఫీ ఒకటి, హిస్టరీ ఒకటి, ఎకానమీ ఒకటి, అలాగే పొలిటికల్ సైన్స్, సివిక్స్ ఒకటి, అంటే మొత్తం 4 పుస్తకాలు ఉంటాయి. ఇక 10వ తరగతిలో ఒక పుస్తకం ఉంటుంది. అంటే ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఈ పుస్తకాలన్నిటిలో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కూడా మనకి 6 విభాగాలుగా చేసి అవి ఇవ్వటం జరిగింది. అంటే మీరు 2018 సిలబస్ ప్రకారమే ఎగ్జామ్ ఉంటుంది అని ఏదో ఒక ప్రకటన చూసి అది కరెక్ట్ అని అనుకున్నారు. అంటే అక్కడ చెప్పింది ఏంటంటే 2018 విధానం అనుసరిస్తామన్నారు. ఇప్పుడు డిఎస్సీలు ఇచ్చినటువంటి టాపిక్స్ అన్నీ కూడా 2018లో ఈ కరెంట్ అఫైర్స్ కానీ, విద్యా దృక్పథాలు కానీ, సైకాలజీ కానీ, కంటెంట్ కానీ, మెథడ్, ఈ 5 క్షేత్రాలు అప్పుడిప్పుడు ఒకటే రకంగా ఉన్నాయి. కానీ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే సబ్ టాపిక్స్ మారిపోయినాయి. అవన్నీ కూడా కొత్త పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు ఇవ్వటం జరిగింది విద్యార్థులారు. కాబట్టి ఇప్పటికైనా మీరు గుర్తెరిగి కొంచెం జ్ఞానం తెచ్చుకుని సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుని చూడండి. నన్ను కూడా నమ్మకండి. మీరు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుని, school assistant social studies syllabus paper దగ్గర పెట్టుకుని చూడండి. అప్పుడు నేను చెప్పింది రైటా రాంగా అని మీకే తెలిస్తే అప్పుడు మీరు కామెంట్ రూపంలో పెట్టండి, ఓకేనా? ఇట్లాగా ఇన్ని పుస్తకాలు మీరు చదవాలి అక్కడ. సో అక్కడ క్లియర్ కట్గా ఇచ్చాడు, 6th to 10th syllabus ఇచ్చాడు. నెక్స్ట్ ఇంటర్ స్థాయిలో ఉన్నటువంటి 4 అంశాలు ఇచ్చేసాడు మనకి. అంటే ఇంటర్లో మనకి జాగ్రఫీ ఉంటుంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అలాగే ఇంటర్లో మనకి హిస్టరీ ఉంటుంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అలాగే ఇంటర్లో మనకి ఎకానమీ ఉంటుంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అలాగే సివిక్స్ ఉంటుంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. అంటే 4 రెళ్ళు ఇక్కడ 8 పుస్తకాలు అవుతున్నాయి చూడండి. అంటే అందుకే మొదట అన్నాను కదా కొండలాగా ఉంది సిలబస్ అని. పర్వాలేదు, కొండలా అయినా సరే మనం గుండె ధైర్యమైనటువంటి చిటికెన వేలుతో ఎత్తేద్దాం, ఏం నష్టం లేదు, ఏం కంగారు పడకండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 8 టెక్స్ట్ బుక్స్ మనకి ఇంటర్మీడియట్లో కనబడుతున్నాయి. మన సిలబస్ కనుక గమనించుకున్నట్లయితే మొట్టమొదటిగా జాగ్రఫీ కనుక చూసుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక పాత పుస్తకం ఓల్డ్ బుక్ ఒకటి ఉండేది. అందులో ఉన్నటువంటి టాపిక్స్ యాజ్ it ఈజీగా ఇవ్వటం జరిగింది. అటు ఇండియన్ జాగ్రఫీ కానీ ఇటు వరల్డ్ జాగ్రఫీ కానీ. సో మీలో చాలామందికి ఆ పుస్తకం మీ దగ్గర ఉండకపోవచ్చు, మీరేం టెన్షన్ పడమాకండి. నేను మా యొక్క muralidhar classroom యొక్క WhatsApp group link, Telegram group link, అలాగే మా యొక్క muralidhar classroom app link కూడా కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ జాగ్రఫీలో ఉన్నటువంటి పాత పుస్తకాలు PDF నేను పెడతాను. దాన్ని జిరాక్స్ తీసుకుని లేకపోతే సెల్ ఫోన్లో ఎక్కించుకుని మీరు స్టడీ చేసుకోండి ఈ నెల రోజుల్లో. ఓకేనా విద్యార్థులారా, మీరు కంగారు పడి అయ్యో అని దిగులు పడకండి. ఇక తర్వాత అంటే మీలో చాలామందికి ఆ పుస్తకాలు ఉంటాయని నేను భావిస్తున్నాను, లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు టెన్షన్ పడద్దు. ఇక తర్వాత హిస్టరీ తీసుకుంటే హిస్టరీ కూడా మనకి వరల్డ్ హిస్టరీ అలాగే ఇండియన్ హిస్టరీ కూడా ఉన్నది. ఈ రెండాట్లు చూసుకుంటే ఇండియన్ హిస్టరీ ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. వరల్డ్ హిస్టరీ ఆధునిక యుగం నుంచి అక్కడ ప్రారంభమైనట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ వరల్డ్ హిస్టరీకి సంబంధించి మనం ప్రధానంగా గమనించుకున్నట్లయితే మనకి పాత పుస్తకం వరల్డ్ హిస్టరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పాత పుస్తకం ఒకటి ఉంటుంది. అలాగే వరల్డ్ హిస్టరీకి సంబంధించి లేటెస్ట్గా వచ్చినటువంటి పుస్తకం ఇప్పుడు కళాశాల స్థాయిలో అంటే I mean college స్థాయిలో ఉన్నటువంటి పుస్తకం ఒకటి. అంటే రెండు పుస్తకాలు ఉన్నాయి. అంటే ప్రజెంట్ బుక్ మీకు దొరికేస్తుంది, కానీ పాత బుక్ మీకు దొరకదు కదా. కంగారు పడమాకండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, మీరు మా వాట్సాప్ గ్రూప్లో మా యొక్క muralidhar classroom యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ పుస్తకం కూడా మీకు పాత పుస్తకం హిస్టరీ బుక్ కూడా పెడతాను, శుభ్రంగా చదువుకోండి. అంటే ఇక్కడ వరల్డ్ హిస్టరీకి సంబంధించి రెండు పుస్తకాలు మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే గతంలో నేను చాలాసార్లు చెప్పాను అన్నమాట, చాలా మంది విద్యార్థులు చదువుకున్నారు. దాని మీద కూడా మీరు అనేక exams రాస్తున్నారు కాబట్టి మీకైతే ప్రాబ్లం లేదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఆ వరల్డ్ హిస్టరీ టాపిక్స్ చదవటం, రెండు పుస్తకాలు చదవటం అంటే తలకు మించిన భారమే. కానీ గుర్తుపెట్టుకోండి, మనలో గుండె ధైర్యం ఉంటే, మన ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా మనం ఈజీగా చేయొచ్చు. ఇక ఇండియన్ హిస్టరీకి సంబంధించి తీసుకుంటే హిస్టరీలో ఇప్పుడు మనకి కొత్తది తీసుకుని చదువుకుంటే సరిపోతుంది. కొత్తది అంటే ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ కాలేజీలకు పోయి అక్కడ ఆ తెలుగు అకాడమీ పుస్తకం ఉంటుంది, కలర్ఫుల్ అట్టలతోటి, కలర్ ప్రింట్ తోటి, అది తీసుకుని చదువుకుంటే సరిపోతుంది. ఆ రకంగా మనకి హిస్టరీ అంతా కవర్ అవుతుంది. ఇక ఎకానమీ కానీ సివిక్స్ కానీ మీరు తీసుకుంటే ఇది కూడా ప్రజెంట్ బుక్స్ సరిపోతాయి మనకి. మన కాలేజీ స్థాయిలో ఉన్నటువంటి ప్రజెంట్ బుక్స్ ఏమవుతున్నాయో అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. ఫస్ట్ ఇయర్ చదవాలి, సెకండ్ ఇయర్ చదవాలి, అర్థమైందా? First year second year economy అంతే, సివిక్స్ అంతే. నేను అది చదవను ఇది చదవను అంటే కాదు, సిలబస్ దగ్గర పెట్టుకుంటే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా ఇచ్చేయడం జరిగింది. అసలు మనకి ఫస్ట్ ఇయర్ సివిక్స్ మనకి ఎందుకులే అనిపిస్తుంది, ఎందుకంటే సెకండ్ ఇయర్ సివిక్స్ అంతా కూడా మన యొక్క రాజకీయ అంశాలు, రాజ్యాంగము, రాజ్యాంగంలో హక్కులు, విక్కులు ఇవన్నీ సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇవే ఇంపార్టెంట్ కదా అనుకుంటాం. కానీ ఫస్ట్ ఇయర్లో కూడా ఉన్న టాపిక్స్ ఇచ్చేసాడు. రాజ్యం అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి, ఇలా ఇలా ఈ టాపిక్స్ అన్నీ కూడా ఇచ్చేసాడు. పౌరసత్వానికి సంబంధించిన అంశాలు, ప్రజాస్వామ్యానికి సంబంధించిన అంశాలు, లౌకిక రాజ్యం అంటే ఏంటి అంటే సమస్తం ఇచ్చేసాడు. ఇంకా ఇంకా అన్నీ చెప్పక్కర్లేదు మీకు. ఇంకా సింగిల్ కట్లో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ కూడా సిలబస్లో పొందుపరిచేసాడు. అందుకే ఇక్కడ సిలబస్ మన కంటెంట్ రెండు రకాలుగా కనపడుతుంటుంది. ఒకటి బిలో 10th వరకు ఉన్నటువంటి సిలబస్, రెండోది ఇంటర్ వరకు ఉన్నటువంటి సిలబస్. రెండు రకాల సిలబస్లు ఇచ్చేసాడు విద్యార్థులారు. ఇంకేమి మీరు ఆలస్యం చేయకండి, మీరు అది ఇది పట్టుకోకండి. సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుని చూసుకుని చక్కగా 6వ తరగతి నుంచి ప్రజెంట్ మన పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతున్నాయో అవి క్షుణ్ణంగా చదవండి. అలాగే ఇంటర్మీడియట్ వరకు నేను చెప్పినటువంటి పాఠ్య పుస్తకాలు దగ్గర పెట్టుకుని చదువుకోండి. ఇక మెథడాలజీ మనం చూసుకున్నట్లయితే మరి ఈసారి మెథడాలజీకి 20 మార్కులు ఇచ్చాడు. అంటే డిసైడ్ ఫ్యాక్టర్ అన్నమాట. అది ఇంకా మీ జీవితాన్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ ఏదైనా ఉందంటే అది మెథడాలజీయే. ఒక రకంగా నేను చెప్పేది ఏంటంటే మెథడాలజీ మన జేబులో ఉన్న మార్కులే. దగ్గరగా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చక్కగా చదువుకున్నట్లయితే నెల రోజుల్లో మీకు 20కి 20 మార్కులు వచ్చేస్తాయి. 40 ప్రశ్నలు కూడా మీరు ఈజీగా చేయగలుగుతారు. పోనీ ఒకటి అరా పోయినా కూడా మీకు ఖచ్చితంగా 39 మార్కులు ఈజీగా వస్తాయి విద్యార్థులారా. సో మెథడాలజీ ఇచ్చినటువంటి వెయిటేజ్ మీరు చూసుకున్నట్లయితే ఒకే ఒక్క బుక్ చదివితే 20 మార్కులు వస్తాయి. అక్కడ చెప్పినటువంటి చాలా పుస్తకాలు దగ్గర దగ్గర 13 పుస్తకాలు చదివితే మీకు 40 మార్కులు వస్తాయి. మరి ఒక్క పుస్తకమే కదా అని మీరు అశ్రద్ధ చేయకండి. ఒక్క పుస్తకాన్ని కనీసం మీరు 15 సార్లు అయినా చదవాలి. అంటే రోజు రివిజన్ చేసుకుంటూ పోవాలి. మీలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గర దగ్గర ఒక ఈ పుస్తకం మనకి ఒక 400 పేజీల వరకు ఉంటుంది ఈ పుస్తకం. ఇదిగోండి, ఈ బుక్ అంటే పాత పుస్తకం ఇది. ఈ పుస్తకం మీరు ప్రధానంగా చదువుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి అంశాలు యాజ్ it ఈజ్గా ఇవ్వటం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు రెండు పుస్తకాలు వచ్చినాయి, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 అనేటువంటి పుస్తకాలు. అంటే ఇంకా దాన్ని సింపుల్గా చెప్పాలంటే ఈ పుస్తకాన్ని రెండు ముక్కలు చేసి ఇందులో కొన్ని పేజీలు చింపేసి తయారు చేసినటువంటి పుస్తకం అనమాట. అక్కడక్కడ కొంచెం కొత్త మ్యాటర్లు, చిన్న చిన్న మ్యాటర్లు పెట్టి తయారు చేశాడు. దీన్ని బాగా సూక్ష్మీకరిస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు పుస్తకాలు అవుతాయి అన్నమాట. కాబట్టి ఆ పుస్తకాలు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి అవి తీసుకోండి, కుదిరితే మీరు అది చదవండి. ఇది మాత్రం కంపల్సరీ బాగా చదవాలి. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇందులో దగ్గర దగ్గరగా మనకి 400 పేజీలు ఉంటుంది, ఖచ్చితంగా 400 పేజీల వరకు ఉంటుంది, 440 పేజీలు ఉంది. ఈ 440 పేజీలని మీరు ఒక 25 రోజులకి డివైడెడ్ బై చేసుకుని రోజుకి ఎన్ని పేజీలు వస్తున్నాయి అన్ని పేజీలు చదువుతూ మీరు రిపీట్ రిపీట్గా చదువుతూ ఉన్నట్లయితే మీకు 20 మార్కులు తెచ్చేటువంటి పుస్తకం ఇది విద్యార్థులారు, గుర్తుపెట్టుకోండి, అకాడమీ పుస్తకం. దీంతో పాటుగా మీరు బిట్స్ని ప్రాక్టీస్ చేయాలి. సో మీరు ఎలాగా ఈ కంటెంట్ విషయంలో కానీ అలాగే మిగతా అన్ని అంశాలు కూడా మా exams రాస్తూ ఉంటారు కాబట్టి, మేము పెట్టేటువంటి exams రాస్తూ ఉంటారు కాబట్టి మీకు ప్రాక్టీస్ ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. మీరు చదవండి, ప్రాక్టీస్ మాకు వదిలేండి, మేము చేయంతాం ప్రాక్టీస్. మీరు ఎంత బాగా చదివితే అంత బాగా ప్రాక్టీస్ మేము చేస్తాం విద్యార్థులారు. సో చదవటం, పరీక్ష రాయటం, చదవటం, పరీక్ష రాయటం, ఏమైనా తేడా పాడాలంటే చూసుకోవటం, ఇట్లా మీరు వెళ్ళొచ్చు. సో మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా పరీక్షలు మేము పెట్టేటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ రాయాలనుకుంటే దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. అలాగే muralidhar classroom అనేటి మా యాప్ లింక్ కింద ఇస్తున్నాను, ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాని ద్వారా ఆ లింక్ ద్వారా మీరు వెళ్ళినట్టయితే డౌన్లోడ్ అవుతుంది. ఆ తర్వాత మీకు exams మేము నిర్వహిస్తూ ఉంటాం. ఇది మన యొక్క స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి మన యుద్ధ క్షేత్రాలు ఇవి. ఓకే, దీన్ని పట్టుకుని మనం ముందుకు ఎలాగ వెళ్ళాలి.